Nellore నగరంలోని స్థానిక పెద్ద పోస్ట్ ఆఫీస్ సెంటర్ నందు నలభై నాలుగు నలభై ఆరు డివిజన్ గణేష్ మిత్రమండలి మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా నిర్వహిస్తున్న కార్యక్రమంలో మూడవ రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నాయకురాలు తాళ్లపాక అనురాధ, పిట్టి సత్యనాగేశ్వరరావు పాల్గొని పూజారి కార్యక్రమాలు నిర్వహించారు. తదనంతరం ఈ సందర్భంగా భక్తులకు భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కృష్ణ, వాసు, విజయ్, జ్యోతి, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు nellore ప్రజలందరికీ. ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఇక్కడ మహేంద్ర గారు ఆధ్వర్యంలో ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా విఘ్నేశ్వరుడి యొక్క ఇక్కడ ఈ ప్రాంతంలో నలభై ఐదు, నలభై నాలుగు, నలభై ఆరు ప్రాంత ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా గణేష్ యొక్క ఉత్సవాల్ని ఐదు రోజుల పాటు జరుపుకుంటున్నారు. వారందరికీ కూడా ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ శ్రేయోభిలాషులకి, ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. విఘ్నేశ్వరుడి చాలా సంవత్సరాల నుంచి కూడా మేమందరం కూడా గణేష్ వేడుకల్ని మున్సిపాలిటీ పరంగా ఆనాడు మేము మొట్టమొదట వాళ్ళ క్రెయిన్లు పెట్టి ఆ నిమజ్జన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు దాదాపు nellore నగరంలో ఏడు వందల యాభై పై చినుకు, ఇప్పుడే చెప్తున్నారు సత్యన్న, పై చినుకు విఘ్నేశ్వరుడు ప్రతి కూడళ్ళల్లో కూడా ప్రజలు ఏర్పాటు చేసుకుంటున్నారు. దీనికి కారణం ఏంటంటే ఆధ్యాత్మికం ఒకటి, అదేవిధంగా ఈ ప్రాంతం ఏ ప్రాంతానికి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా భగవంతుడి యొక్క ఆశీస్సులు, గణేశుడు ముఖ్యంగా మన అందరం కూడా మాకు మంచి కార్యక్రమాలు ఏది చేయాలన్నా విఘ్నేశ్వరుడు అనే వారిని వారిని కొలుస్తూ ఉంటాం. అందుకని ఆయన ఒక ఆశీస్సులు ఉండాలి కాబట్టి ఈరోజు యూత్ కానివ్వండి, లేకపోతే రకరకాల అసోసియేషన్స్ వాళ్ళు కానివ్వండి, అందరు కూడా ప్రతి ఒక్క కూడల్లో ఎంతో ఆనందంగా, ఎంతో సంతృప్తితో వినాయకుడిని ఏ విధంగా ప్లేస్ చేయాలి, ఎలా ప్లేస్ చేయాలి అని ఒక ఆలోచనతో దాదాపు ఒక నెల నుంచి కూడా చాలామంది ప్రయత్నం చేస్తూ ఇక్కడికి విఘ్నేశ్వర బొమ్మలు తీసుకురావడం, అదేవిధంగా నిమజ్జన కార్యక్రమాల్లో కూడా ఇటు ఎమ్మెల్యేస్ నారాయణ గారు కానివ్వండి, శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, అందరు కూడా ఒక ఐకమత్యంతో ఒకే రోజు నిమజ్జన కార్యక్రమం చేయాలని చెప్పి దీనికి యంత్రాంగం, అధికారులు అందరూ కూడా యొక్క సహకారంతో ఈ కార్యక్రమం చేపట్టబోతున్నారు. ఏదేమైనా ఆ విఘ్నేశ్వరుడు యొక్క ఆశీస్సులు nellore ప్రజానీకానికి, ముఖ్యంగా నేను మనస్ఫూర్తిగా కోరుకునేది విజయవాడలో జరిగిన వరద ప్రభావితం వల్ల చాలా చాలా ఇబ్బందులు పడి మా నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా మా ముఖ్యమంత్రి ఈ వయసులో కూడా రాత్రి రాత్రి అనక పగలనక నిద్ర నిర్మాణం లేకపోయినా ఈ రోజుకి కష్టపడుతూనే ఉన్నారు. పండగలు లేవు, పెళ్లి రోజులు లేవు, ఏం లేవు. అయినా కూడా ప్రజల కోసమే మనం ఉన్నామనే దానికి ఒక నిదర్శనంగా ముఖ్యమంత్రి గారు, వారితో పాటు నారాయణ గారు అందరూ కష్టపడుతున్నారు. వారికి కూడా ఆ విఘ్నేశ్వరుడు ఒక ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా ఈ కార్యక్రమం చేపడుతున్న మహేంద్ర గారు కూడా రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు, మంచి పదవుల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు నలభై నాలుగు నలభై ఆరు డివిజన్లో కోకు మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి ఉత్సవాలు పోస్ట్ ఆఫీస్ సెంటర్లో జరుపుతూ ఉన్నారు. దానికి ముఖ్య అతిథిగా వచ్చిన అనురాధమ్మ గారికి, మన ఈ డివిజన్లో ఉండే నలభై నాలుగు అధ్యక్షుడు ఏడుకొండలకి, నలభై ఆరు డివిజన్ అధ్యక్షులు మహేందర్ రెడ్డి గారికి, ఇంకా మిగతా కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం దాదాపు ముప్పై సంవత్సరం ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి మన కోకు మహేందర్ రెడ్డి గారు చేస్తూ వస్తున్నారు. ఇక్కడ అందరూ ప్రజల సహకారం కూడా బాగా ఉంటుంది. అంతేకాకుండా అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఈ సంవత్సరం గణేష్ ఉత్సవాలు చాలా భారీ ఎత్తున nellore ప్రజలందరూ బాగా చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఏంటంటే శోభాయాత్రల సందర్భంగా ఐదో రోజు అందరూ కూడా పగటిపూటే ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ ఐకమత్యంగా మూకమ్మడిగా అందరూ కూడా కలిసి ఈ యొక్క గణేష్ నిమజ్జనాన్ని గణేష్ ఘాట్లో చేయాలని చెప్పని అందరూ నిర్ణయించడం చాలా హర్ష హర్షదాయకమైన విషయం. ఇంకో విషయం ఏంటంటే మన రాజకీయ నాయకులు మన తెలుగుదేశం పార్టీ రూరల్ ఎమ్మెల్యే మన శ్రీధర్ రెడ్డి గారు అయితేమి, మన మినిస్టరు మన మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు అయితేనేమి, తర్వాత దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారు గారు అయితేమి, నెక్స్ట్ మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితే, వీళ్ళందరూ కూడా సంపూర్ణ సహకారాలు అందించారు. అంతేకాకుండా పోలీస్ శాఖ కానీ, మన కలెక్టర్ గారి తరఫున అన్ని శాఖలు, తర్వాత ముఖ్యంగా కార్పొరేషన్ వాళ్ళు బాగా సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్క మండపంలో కూడా ఏమీ అశుభ్రత వాతావరణం లేకుండా శుభ్రం చేస్తూ ఏ రోజుకు ఆ రోజు చాలా మా శ్రమపడి మొత్తం కార్పొరేషన్ కార్పొరేషన్ అధికారులందరూ కూడా బాగా బ్రహ్మాండంగా ఈ వినాయక చవితి జరుపుకునే దానికి బాగా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పండుగను అందరూ కూడా బాగా ఉత్సాహంగా జరుపుకోవాలని, సంతోషంగా జరుపుకోవాలని, ఐకమత్యంగా కులమతాల భేదం లేకుండా అందరూ ఉత్సాహంగా జరుపుకోవాలని చెప్పిన అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ.